హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో మేము కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామందికి ఏంటంటే బాగా విపరీతంగా ఏ పిచ్చి పట్టిందంటే డబ్బు పిచ్చి పట్టింది. డబ్బు పిచ్చి బాగా పట్టిందనమాట. ఆ డబ్బు పిచ్చి పట్టబట్టి అయినోళ్ళలా, సంబంధం ఇచ్చిన వాళ్ళలా, బంధువుల్లా, రక్త సంబంధాలలా, చుట్టాల్లా, పక్కాల్లా ఏమీ లేదండి. ఇప్పుడు ఏంటంటే డబ్బు ఉంటేనే బంధువులు, డబ్బులు ఉంటేనే చుట్టాలు, డబ్బులు లేకపోతే వాళ్ళెవరో మాకు తెలియదు అంతే అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే డబ్బుకుంది రొట్టె అంటే రొట్టె కింద కదా, డబ్బుకుంది రొట్టె అంటారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలామందికి కూడా డబ్బు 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 అంటున్నారు. ఆ డబ్బు ఏమొస్తుంది? ఒకవేళ డబ్బు ఉండొచ్చు, ఒక్కోసారి ఉండకపోవచ్చు, లేకుండొచ్చు, ఒకవేళ డబ్బు పుట్టుకో రావచ్చు, ఆ టయానికి డబ్బు అందకపోవచ్చు. డబ్బులు లేకుండా డబ్బు కాదండి సమస్య, మనుషులు నలుగురిని సంపాదించుకోమన్నారు పెద్దలు. మీకు అది ఉందో తెలీదో, తెలుసో తెలీదో కానీ ఎక్కడ పోయినా ఎక్కడున్నా నలుగురిని సంపాదించుకోమన్నారు కానీ డబ్బు ఉందని నలుగురిని వదిలించుకోమల్లా. ఫ్రెండ్స్, ఇదంతా ఎందుకు అంటున్నానంటే టాపిక్, ఒక ఆమె పెద్ద ఆమె అనమాట. ఆ పెద్ద ఆమె అయితే పాపం పెళ్ళికి పోతే అసలు పట్టించుకోలేదంట. మ్యారేజ్కి పోతే, మ్యారేజ్కి పట్టించుకోకపోతే ఫ్రెండ్స్ ఏంటంటే నేను అందరితో మంచిగా ఉంటా కాబట్టి ఇటు జరిగింది ఇటు జరిగిందని నాకు చెప్పుకుంటుంటారు. దాని గురించి నేను మా ఫ్రెండ్స్కి బాగా చెప్పుకోవాలని, ఇంకొకరికి ఇట్ట కాకూడదని మీకు చెప్తుంటాను. ఆమె వచ్చి నాకు చెప్పిందనమాట. ఆమె నిండు ముత్తైదు అనమాట. నిండు ముత్తైదు అయితే పసుపు కుంకుమ వేసి అచ్చింతలు వేసి ఆశీర్వదించేదాన్ని, జతలు ఆశీర్వదించేదానికి పోతే నువ్వు వద్దులే కదమ్మా, నీకాడ ఏముందని ఆశీర్వదించారని చెంపలేశారంట. తప్పు కదా, చాలా తప్పండి. ఏంటంటే మనిషికి మనసు పూర్తిగా పెద్ద ముత్తైదులు ఆశీర్వదిస్తే మంచి జరగద్దు, ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. పెద్ద ఉన్నోళ్ళైనా సరే లేనోళ్ళైనా సరే గది గుర్తుపెట్టుకోండి. కూటికి లేకపోయినా గుడ్డకు లేకపోయినా, కులానికి లేనోళ్ళేం కాదు, కులానికి తక్కువ ఏం కాదు, కులానికి ఉన్నోళ్ళేను. కట్టుకోవడానికి గుడ్డకు లేకపోయినా వాళ్ళు ఎంత పేదలైనా నిండు ముత్తైదులు వాయిటికి వస్తే, వాయిటి ముందరికి వస్తే ముసలోళ్ళైనా సరే పెద్దోళ్ళైనా సరే ఒక నడు వేసేవాళ్ళైనా సరే అచ్చింతలు వేయించుకోండి. మీకు చాలా చాలా మంచిది, మంచి జరగద్ది మీకు కానీ మీ పిల్లలకు కానీ. వాళ్ళు ఎంత లేనివాడైనా సరే మీరు ఏం పట్టించుకోవాలంటే మీరు లేని వాళ్ళలే, మీరు కులం తక్కువ వాళ్ళే, అటుపోండి ఇటుపోండి అనకూడదు, చాలా తప్పు అది. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఏంటంటే ఆమె మాట అని అలాగే నా కాడికి వచ్చి పద్మా నేను అచ్చింతలు వేస్తుంటే వద్దొద్దు నీ కాడ ఏముందని ఆస్తావని అన్నారు అని బాధపడింది. అది జరగకూడదండి, ఎవరికి జరగకూడదు. ఇప్పుడు డబ్బు ఉంటుంది, డబ్బు ఉంటే నీ కాడ ఉంటుందేమో, 10 సార్లు తింటారేమో, 10 సార్లు పోయి వస్తారేమో డొంకకి, అంతే కదా. మనుషుల్ని పోగొట్టుకోవద్దండి. నలుగురిని పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేం. నలుగురిని సంపాదించుకోవాలి, నలుగురితో ఉండాలి, నలుగురిని సంపాదించుకోవాలని చెప్పారు కదా ఫ్రెండ్స్లు. వాళ్ళని వదిలించుకోమని చెప్పలే ఎవరు కూడా. పెద్దవాళ్ళ కాలాన్ని మాటలు గుర్తుపెట్టుకోండి బాగా. నలుగురు సంపాదించుకోమని చెప్పారు కానీ నలుగురిని వదిలించుకోమని. ఒకవేళ మీకు డబ్బు ఉంటుందేమో, 10 సార్లు తింటారు, 10 సార్లు పోతారు. మీరు తినే వస్తువులు ఏం తింటున్నారు మీరు? ఆ ఉప్పు, ఆ కారం, ఆ నీళ్ళు, ఆ బియ్యమే కదా. కాకపోతే వీళ్ళు టోర్ బియ్యం తింటారేమో, మీరు మసూర బియ్యం తింటారేమో, వీళ్ళు చికెన్ కూర తింటారేమో, మేము ఏపుళ్ళ కూర తింటారేమో, వీళ్ళు లేదంటే మామూలుగా అంత గద్ది నూనె వేసుకొని తింటారేమో, మీరేమో బార్లు బార్లుగా పోసుకొని తింటారేమో, అంతే కదా తేడా. వాళ్ళు తినేది మీరు తినేదంతా ఒకటే కదా. లేని వాళ్ళు ఏంది, ఉన్నోళ్ళు ఏంది, అటు అనకూడదండి ఫ్రెండ్స్. ఇది నాకు చాలా చాలా బాధ వేసింది అనమాట. నీకు డబ్బు ఉందని 10 మందితో సావాసం చేయొచ్చు, 10 మంది నీ ఇంటికి రావచ్చు, గొప్పగా తినచ్చు, అది కాదండి. లేని వాళ్ళకైనా ఉండేది ఏంటి తెలుసా? మమకారం ఉంటుంది అన్నమాట, ప్రేమ ఉంటుంది వాళ్ళ కాడ. లేని వాళ్ళ కాడ ఎక్కువగా ఉన్నా లేకపోయినా ప్రేమ మటుకు పంచుతారు, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఎంత డబ్బున్నోళ్ళైనా సరే ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ కాడ ఏమి లేకపోయినా సరే ఆపులేతగా ఉండిందే తెచ్చి మీకు పెడతారు, వాళ్ళకు ఉన్నా లేకపోయినా, అది గుర్తుపెట్టుకోండి. మీరు డబ్బున్న వాళ్ళు ఇళ్ళకి పోయినప్పుడు, మా లేని వాళ్ళు మీ డబ్బున్న వాళ్ళు ఇళ్ళకి పోయినప్పుడు కన్నెత్తి కూడా చూడరు, వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు అని. ఉన్నోళ్ళే బలకరిస్తారు, డబ్బున్నోళ్ళే బలకరిస్తారు కానీ లేని వాళ్ళని బలకరించరు. లేని వాళ్ళు అవన్నీ పట్టించుకోరు. ఏంటంటే మనం లేని వాళ్ళం కదా, మనకు ఉన్నిందే చాలు అని చెప్పి వాళ్ళ నుంచి వచ్చేస్తాం. కానీ డబ్బున్న వాళ్ళు పట్టించుకుంటారు, ప్రతి ఒక్కటి పట్టించుకుంటారు. అమ్మ వాళ్ళకి ఏముందని పెడతారు అది ఇదని అనుకోకూడదండి. ఇదేంటంటే చాలా చాలా తప్పు. నలుగురిని సంపాదించుకోండి, ఎప్పటికైనా మీకు గుర్తు పెట్టుకోండి, నలుగురిని సంపాదించుకోవాలి. కానీ ఇప్పుడు డబ్బు ఉందని మీకు రక్త తల్లిదండ్రుల్ని దూరం చేసుకుంటున్నారు. ఏదన్నా చుట్టాలు పట్టాలు నీ బంధువులు అందరినీ దూరం చేసుకుంటున్నారు. ఎన్ని రోజులు ఉంటుందండి డబ్బు? నువ్వు గ్యారంటీగా చెప్పగలుగుతావా? డబ్బు కలకాలం నీతోనే ఉంటుందా డబ్బు? తప్పు. కలకాలం ఉండేది ఒక తోడుకి తోడే, ఒక మనిషి తోడే, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డబ్బులు ఇవాళ ఉంటుంది, రేపు పోద్ది, చెప్పలేము. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోద్దో చెప్పలేము. నీ కాడ ఉంది డబ్బు ఉంది, వాళ్ళ కాడ లేదు. ఇప్పుడు నీ కాడ బావచ్చు, వాళ్ళ కాడ డబ్బు ఉండొచ్చు. రేపు నువ్వు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నువ్వు వెళ్ళమ్మంటే నువ్వు బాగుంటుందా చెప్పండి ఫ్రెండ్స్, బాగుంటుందా? అలాగని నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా వాయిటి ముందరకు వచ్చినప్పుడు తరమద్దు. వాళ్ళు ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా అందరినీ ఒకలాగే చూడండి. అందరినీ ఒకలాగే చూసి వాళ్ళు ముత్తైదులు కాబట్టి ఎవరైనా సరే ఎంతోళ్ళైనా వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకోండి. ఎందుకంటే వాళ్ళు మనుషుల్ని బాధ పెట్టద్దు. లోపల ఏదన్నా అనుకున్నారనుకో అది మీకే తగలద్దు. అందువల్ల నేను అందరికీ మంచిగా చెప్తున్నాను. ఇట్లాంటి మాటలు చెప్పే వాళ్ళకైతే మీరు లైకులు చేయొద్దండి. ఏదైనా డూపుగా కొట్టే వాళ్ళకి, డూపు చేసే వాళ్ళకి అందరికీ లైకులు చేస్తానండి. వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటుగా మంచి మాటలు చెప్పేవాళ్ళు, మంచిగా చెప్పేవాళ్ళు మీరు లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయకూడదు, సరేనా? ఎందుకండి ఒక లైక్ చేస్తే ఏం పోద్ది ఫ్రెండ్స్? మీకు లైకే కదా మాకు ఛానల్ పెరగద్ది, సరేనా? ఈ నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేసుకొని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా తప్పకుండా వీడియో చూడండి, సరేనా? బాయ్.